దేశ కాల మానవ పరిస్థితుల వల్ల ఈరోజు నేటి సమాజంలో దాదాపు 100లో, అంటే మీరు బాగా గుర్తుపెట్టుకోండి, 100లో దాదాపు 70% మంది యువతి యువకులకు పెళ్ళిళ్ళు జరిగితే తప్పు పట్టకూడదు దయచేసి, పిల్లలు కావడం లేదు. పిల్లలు కావాలి అంటే దాదాపు హాస్పిటల్స్కి వెళ్ళేంత వరకు కూడా వాళ్ళకి ఆ పరిస్థితి ఏర్పడుతూ ఉంది. తర్వాత రకరకాల సమస్యలతో బాధపడుతూ ఉన్నారు. నేటి సమాజంలో మనము పెళ్లి చేసుకున్న తర్వాత సమాజంలోకి వెళ్తూ ఉంటే ఒక సంవత్సరం దాటుతూనే ప్రతి మనిషి పలకరించి మొదటి మాట ఏమైంది, మీ అమ్మగారిని అమ్మమ్మని చేసావా, తాతని చేసావా, నానమ్మని చేసావా, తాతని చేసావా అని అడుగుతూ ఉంటారు. ఇలా రకరకాలుగా మనకు బాధలు ఉంటా ఉంటాయి. కానీ మేము చెప్పేది ఒకటే, పెళ్ళి అయిన తర్వాత ఒక 1.5 ఇయర్ చూడండి, తర్వాత పరిస్థితులు బాగాలేకపోతే అమ్మలాంటి ఆయుర్వేదం ఉంది చూడండి, ఇక్కడ అద్భుతమైన మందు. ఈ మందు ద్వారా ఏం జరుగుతూ ఉంటుందంటే, మీకు ఎవరైతే పెళ్లి చేసుకున్న తర్వాత ఒక 1.5 ఇయర్ 2 ఇయర్స్ ఒకవేళ సంతాన సమస్యలతో బాధపడతా ఉంటే, ఇది మగవారికి మాత్రమే, వాళ్ళ లోపల ఉండే వీర్య కణాల దోషాన్ని, ఎవరికి ఇది సమస్య చాలామందికి ఉంటా ఉంటుంది, మొటాలిటీ అంటారు. అంటే స్పర్మ్లో మొటాలిటీ అనేది వాళ్ళకి చాలా తక్కువ రేషియోలో ఉంటాయి. అలాంటి వారికి మందులు వాడుతూ ఉంటారు, మందులు వాడతారు, అయినా కూడా జరగదు. కొంతమంది బాధపడి ఐవీఎఫ్కి సర్టన్స్ ఇంకా రకరకాల పద్ధతుల్లోకి వెళ్ళిపోతూ ఉన్నారు. కానీ అలా చేయకండి, ఒక్కసారి వాడండి. ఒకసారి మా సంస్థలో తయారయ్యే ఇది వీర్య కణాల సంఖ్యని బాగా పెంచుతుంది. మీకు ఇది దాదాపు 80 రోజులే వాడాల్సింది. కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, ఈ మందు ధర అయితే చాలా టూ మచ్గా ఉంటుంది. మేము ఇంతకు ముందు 2013-14లో చాలా తక్కువ రేటుకి ఇచ్చాము. కాలం పెరుగుతూ ఉంది, ఖర్చులు పెరుగుతూ ఉన్నాయి కాబట్టి ఇప్పుడు మందు ధర కూడా పెరిగింది. అయితే ఈ మందు ద్వారా మేము దాదాపు మా దాంట్లో ఒక 14 నుంచి 15 మంది, అంటే ఒక 15 మెంబర్స్ యావరేజ్గా అనుకోండి, అందరికి ఇచ్చాము, అందరూ బాగుపడ్డారు. ఈరోజు సమస్యలతో బాధపడుతున్నారు కాబట్టి మేము చెప్తా ఉన్నాం ఈ మందు గురించి. ఇది ఆయుర్వేదంలోనే the top edge medicine. ఎవరైతే పెళ్లి చేసుకున్న తర్వాత సంతాన సమస్యలతో బాధపడుతూ ఉంటారో, మగవారిలో వీర్య కణాల సంఖ్య తక్కువగా ఉంటుందో వాళ్ళు ఇది 2 నెలలు తినేటప్పటికీ అద్భుతమైన వీర్య కణాల సంఖ్య పెరుగుతూ ఉంటుంది. వాళ్ళు సంతానానికి అర్హులుగా ఉంటారు. తర్వాత దాంపత్య సుఖాన్ని అనుభవిస్తూ ఉంటే మీకు 100కి 100%, 100కి 100% పిల్లలు పుట్టే ఆస్కారం భగవంతుడి ఆశీర్వాదంతో తప్పక ఉంటుందని తెలియజేస్తూ, అట్లాగే ఆడపిల్లల్లో సమస్యలు ఉన్నా కూడా మన దగ్గర మంచి పరిష్కారాలు ఉంటాయి. నీటి బుడగలకు కానీ గడ్డలకు కానీ ఇలా రకరకాల సమస్యలకు అన్నిటికీ కూడా పరిష్కారాలు లభిస్తూ ఉంటాయని తెలియజేస్తూ, శ్రీ సరస్వతి ఆయుర్వేదం మరియు ప్రకృతి ఉత్పత్తులు, షాద్ నగర్. నమస్తే, మీ PRUTHVIRAJ.